స్త్రీ తాను కనిన బిడ్డను ఏం చేస్తుంది? మర్చిపోతుందా? ఖచ్చితంగా మర్చిపోద్దు. ఒకవేళ వారైనా మరుస్తారు. కొందరు ఏమన్నారంటే ఈ మాటని మిస్అండర్స్టాండ్ చేసుకుని కన్నటువంటి తల్లిని ఈ మాట తక్కువ చేస్తుంది, కనబడనటువంటి దేవుణ్ణి ఎక్కువ చేయటం కోసం కన్నటువంటి తల్లిని తక్కువ చేస్తుంది అన్నారు. మీకు ఇచ్చే సమాధానం ఇదే. ఒకవేళ ఈ మాటే కానీ కరెక్ట్ కాకపోతే పుట్టిన పిల్లలు డస్ట్బిన్లో ఎందుకు కనబడుతున్నారు? పుట్టిన పిల్లల్ని ఎందుకు చంపేస్తున్నారు? పుట్టిన పిల్లల్ని వ్యాపారానికి ఎందుకు అమ్మేస్తున్నారు? కన్నటువంటి పిల్లల్ని ఎందుకు చంపేస్తున్నారు, పారేస్తున్నారు, రకరకాలుగా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని అంటే ఆ తల్లికి 100% ఆ తల్లికి ఆ ప్రేమ ఉంటుంది, కానీ కొన్నిసార్లు మిస్ అవుతుంది. దీన్ని టెస్ట్ చేయటం కోసం ఒక కోతిని తన పిల్లని ఒక పెద్ద ఇంత బీకర్లో పెట్టి, ఒక బీకర్లో పెట్టేసి దాన్ని పెట్టి మూతేశారంట. దాని కింద నుంచి వాటర్ వదిలేరట. అది వాటర్ మెల్లగా పెరుగుతుంటే కోతి పిల్ల ఎక్కడ ఉంటుంది? డార్విన్ ఏమన్నాడు? మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. మీరు ఎక్కడన్నా మీ పిల్లలు మిమ్మల్ని కోతి పిల్ల పుట్టిన దగ్గర నుంచి భద్రపరుచుకునే కాపుదల కాసుకునే పరిస్థితి పిల్లదే, తల్లిది కాదు. అదేం చేయాలి తల్లిని? కానీ మీ పిల్లోడిని మీరు పట్టుకోవాలి. ఈడి తలకాయ, ఈడి కోతి నుంచి వచ్చిన లక్షణం ఇది. అది ఎగిరి దూకినా ఎక్కడ దూకినా ఏం చేసినా గట్టిగా పట్టు కూర్చుంటుంది. ఆడికి పెళ్లి చేసేదాకా మనం పట్టుకోవాలండి, ఇంకొకరు పట్టుకునే అంతవరకు. అవునా కాదా? అసలు దాని డిఎన్ఏనే వేరు, మన డిఎన్ఏనే వేరు. సో దీనికి నీళ్లు వదిలితే పిల్లని, ఇక్కడున్న పిల్లని వెనక్కి తిప్పి పొట్ట దగ్గరికి వచ్చేసరికి నీళ్లు పిల్లని కాపాడుకోవడం వీపు దగ్గరికి తెచ్చిందండి. వీపు మీద కూర్చోబెట్టుకుంటే నీళ్లు మెల్లగా పెరిగిపోతే వీపు దాకా వచ్చేసినాయి. రెండు కాళ్ళు పైకెత్తి పిల్లని తీసుకొచ్చి భుజాల మీద పెట్టుకొని పిల్లని ఆ నీళ్ల ప్రవాహం నుంచి కాపాడుకుంటుంది. భుజం మీద పెట్టుకుంది. నీళ్లు మెల్లగా భుజాన్ని తాకినాయి, తీసి తల మీద పెట్టుకుందంట. తల మీద పెట్టుకుంటే ఈ నీళ్లు మెల్లగా ఇక పైకి వచ్చేస్తున్నాయి, దీని ముక్కు దగ్గరికి వచ్చినాయి, తల్లి ముక్కు దగ్గరికి వచ్చినాయి. అప్పుడు ఈ పిల్లని తీసుకెళ్ళి కాళ్ళ కింద పెట్టి దీని మీద నుంచుందంట. ఇది దీని ప్రాణాన్ని కాపాడుకోవడం అప్పుడు వరకు మ్యాక్సిమం ప్రాణాన్ని ఏం చేసింది? కాపాడింది. ఇక దీని ప్రాణం పోయే పరిస్థితి వచ్చేసరికి ఈమె దీని ప్రాణాన్ని బ్రతికించుకోవడానికి పిల్ల ప్రాణాన్ని ఏం చేసింది? వారైనా మరుతురు, కానీ నేను నిన్ను మరువను అంటూ ఇంకో మాట అన్నాడు ప్రభు. చూడుము మీ అరచేతుల్లో ఎవరిని చూసుకోండి ఒకసారి. ఒకవేళ మిమ్మల్ని గూర్చి చెప్పే రేఖలు మీకుంటే ఆయన అంటున్నాడు, చూడు నా అరచేతుల్లో నిన్నేం చేసుకున్నాను, చెక్కుకున్నానంటే అర్థం ఏమిటంటే అసలు నా రేఖ అంటూ ఉంటే నువ్వే నా రేఖ, అసలు నువ్వే నా జాతకం లెక్క. నా జాతకం అంటే నేను నా రేఖలను బట్టి నేను ఉన్నట్టు నిన్ను బట్టి నేనున్నాను, నన్ను బట్టే నువ్వు ఉన్నావు. చూడు నా అరచేతుల్లో నిన్నేం చేసుకున్నా, చెక్కుకున్నా. నేను నిన్ను విడిచిపెట్టడం అనేది జరగదు. Praise Lord, హల్లెలూయా. నేను నిన్ను విడిచిపెట్టడం అనేది జరగదు. చూడు నా అరచేతు, నీ ప్రాకారములు నా కనుదృష్టిలో. అంటే నీ ప్రాకారాలంటే నీ చుట్టూ ఏ భద్రతలు ఉంచానో వాటిని నేను ఇన్స్పెక్ట్ చేస్తున్నాను, వాటిని చూస్తున్నాను. ఏది కూడా నిన్ను టచ్ చేయదు. నా భద్రత నీ చుట్టూ ఉంది. Praise Lord.